ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు మీకు వర్తమానము ఒక దూత ద్వారా పంపిస్తాడు. దేవుడు ఎప్పుడైనా చూడండి, ఫస్ట్ మనకు పంపించేది వర్తమానము. వర్తమానము అంటే మెసేజ్ అన్నమాట. మనం సెల్ ఫోన్ పెట్టుకుంటాం కదా, సెల్ ఫోన్లో ఫోన్ ద్వారా కొంతమంది విషయం చెప్తారు, కొంతమంది SMS ద్వారా విషయం తెలియజేస్తారు. అంటే మెసేజ్ పంపటం. దేవుడు మీకు మెసేజ్ పంపుతాడు. దేవుడు మీకు వర్తమానం పంపుతాడు. మీరు ఆ వర్తమానం వినాలి జాగ్రత్తగా. ఇది చాలామందికి తెలియని విషయం ఏంటంటే, దేవుడు, దేవా నాకు ఆరోగ్యం బాగులేదు, నన్ను బాగు చేయంటే వెంటనే దేవుడు వచ్చి చేయి పెట్టి నిన్ను బాగు చేస్తాడని మీరు అనుకుంటారు. అలా ఎప్పుడు జరగల బైబిల్లో. బైబిల్ అంటుంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. ఫస్ట్ ఏం పంపాడంట? వాక్ అంటే ఏంటి? మాట, వర్తమానం. నేను చాలామందిని చర్చికి రండి అని తిడతాను కూడా, అందువలన చాలామంది నేను ఇష్టపడరు. పర్వాలేదు, ఎందుకు చర్చికి రమ్మంటానో తెలిసిన? వాక్కు, మాట వినటానికి. ఫస్ట్ దేవుడు నీకు మాట వినిపిస్తాడు. నీ చెవికి ఆయన చెప్పవలసిన మాటను తన దూత ద్వారా వినిపిస్తాడు. దూత అంటే గుర్తుపెట్టుకోండి, వర్తమానము చెప్పేవారు. వర్తమానము చెప్పేవారు దేవుని దూతగా పిలవబడుతున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు దేవుడు నీకు చెప్పవలసిన మాటను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న వ్యక్తి ద్వారా మీకు తెలియచేస్తాడు. ఆ మాటను మీరేం చేయాలంటే లోపలికి తీసుకోవాలి. ఎలా? వినుట ద్వారా. దేవుడు చెవులు ఎందుకు ఇచ్చాడంటే వినుటకు. మనం వింటున్న మాటలంట మన లోపలికి వెళ్తాయంట. మనం తీసుకుంటున్న ఆహారము, నీళ్లు నోటి ద్వారా లోపలికి వెళ్తుంది. అది కడుపులోనికి వెళ్ళి కడుపులో జీర్ణశక్తి ద్వారా పనిచేసి అందులో ఉన్న బలము, ప్రోటీన్స్ అన్నీ కూడా రక్తము ద్వారా సర్వ శరీరానికి చేరుతుందంట మనం తినే ఆహారం. అలాగనే దేవుడు తన నోటి నుండి వస్తున్న మాట నీకు ఒక దూత ద్వారా, ఒక వర్తమానికుని ద్వారా నీకు ప్రకటిస్తాడు. ఆ మాట నీకు చెవులలో దూరి నీ మనసులోనికి వెళ్ళి నీ మనసులో ఉన్న మూలిగలలో పని చేస్తుందంట, నీ ఆలోచనలో పని చేస్తుందంట మాట. ఆ మాట నిదానంగా నీ లోపలికి వెళ్ళి నీ అంతరంగ పురుషుడు, నీ అంతరంగ ఆత్మలోనికి వెళ్ళి నీ ఆత్మకు బలము, శక్తిని చేకూరుస్తుందంట. ఎప్పుడు నీ ఆత్మలోనికి దేవుని మాటలు వెళ్తుందో అప్పుడు నీ లోపల విశ్వాసం పుట్టక వస్తుంది. అప్పుడు నీ లోపల విశ్వాసం పెరుగుద్ది. అప్పుడు నీ లోపల దేవుని మీద, ఆయన మాటల మీద విశ్వాసం కలుగుద్ది. ఎప్పుడు నీకు విశ్వాసము కలుగుద్దో వినండి, దేవుడు నీకు ఏ మాట చెప్పాడో ఆ మాట ప్రకారంగానే నీకు నెరవేరుద్ది. స్తోత్రం చెప్పండి. అందుకే నేను ప్రతి ఒక్కరిని చర్చికి రండి అని అంటాను. ఎందుకంటే మాట వినుట వలన ఇక్కడ విశ్వాసం కలుగుతుంది. విశ్వసించిన వానికి సమస్తము సాధ్యమంట. మరి ఆ విశ్వాసం ఎలా కలుగుతుందంటే దేవుని నోట నుండి వచ్చే మాట మన చెవులలోనికి వెళ్ళాలి. యేసు ప్రభు అందుకే చెప్పాడు సాతానుతో, ఏమన్నాడు తెలిసిన? సాతాను ప్రభు దగ్గరికి వచ్చి ఈ రాళ్లను రొట్టెగా చెయ్యగలవా అని ఒక మాట అంటే ప్రభు ఏమన్నాడు తెలిసిన? దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరుడు బ్రతుకుతాడంట. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరుడు బ్రతుకుతాడు. నరుడు బ్రతకటానికి దేవుని నోటి మాటతో పని ఏంటి? ఉదయం ఇడ్లీ తింటున్నాం, మధ్యాహ్నం భోజనం తింటున్నాం, నైట్కి భోజనం తింటున్నాం, మనం బ్రతకటం లేదా? అర్థం చేసుకోండి. నరుడు అంటే, వినండి, నరుడు అంటే నీ శరీరాన్ని గురించి కాదు. నీ శరీరం లోపల మరుగై ఉన్న నీ ఆత్మ, నీ ఆత్మ నరుడుగా పిలవబడుతున్నాడు. నీ ఆత్మ నరుడుగా పిలవబడుతున్నాడు, అంతరంగ పురుషుడుగా పిలవబడుతున్నాడు.
నీ ఆత్మనే నిజమైన నరుడు, గుర్తుపెట్టుకోండి. శరీరం కాదు. శరీరము మన ఆత్మకు దేవుడు తొడిగించిన ఒక వస్త్రం, లేక గుడారం, లేకపోతే ఒక అరటిపండుకి పైన తోలు ఎలా దేవుడు తొడిగించాడో ఆ లోపల ఉన్న పండు పాడవకుండునట్లు నీ ఆత్మకు దేవుడు ఈ శరీరాన్ని ఒక తొక్కలాగా, ఒక తోలులాగా తొడిగించాడు. కానీ సైతాను ఆత్మ లేదు, నీ కంటికి కనబడుతున్న నీ శరీరమే ఇంపార్టెంట్, నీ కడుపు ఇంపార్టెంట్. కాబట్టి నీ తిండి కోసం, నీ కడుపు కోసం నువ్వు పనికెళ్ళు, ఉదయాన్ని నుంచి సాయంత్రం దాకా పనికెళ్ళు, కష్టపడాలా, పిల్లలకు అన్నం తీసుకొచ్చి పెట్టాలా. సో సైతాన్ ఏం చేస్తున్నాడంటే మనుషులను ఈ లోకం వైపు, ఈ శరీరం వైపు డైవర్ట్ చేస్తున్నాడు, మళ్ళిస్తున్నాడు. అందుచేతనే మనుషులు 100కి 99% ఈ లోకములో ఉన్న వాటి మీద ఈ శరీరాన్ని ఎలా అందంగా ఉంచుకోవాలి, ఎలా పోషించుకోవాలి, వీటి కొరకే ప్రాకులాడుతున్నారు. కానీ ఈ శరీరం లోపల మరుగయ్యున్న అసలైన నరుడు గురించి మనిషి పట్టించుకోవట్లా. వాడే అసలైన నరుడు, వాడే దేవుని పోలికలో, దేవుని స్వరూపములో, దేవుని యొక్క రూపములో సృజించబడ్డాడు. ఈ శరీరం కాదు. ఈ శరీరం మట్టిలో నుండి తీయబడిన ఒక బొమ్మ లాంటిది. ఈ బొమ్మలోనే మనము నివసిస్తున్నాం. మనం ఎప్పుడు చూసినా ఈ శరీరాన్ని ఎలా అందంగా ఉంచుకోవాలి, ఎలా తినాలి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి, దీని కొరకే ప్రయత్నం చేస్తున్నాము. కానీ లోపల అసలైన నరుడు ఉన్నాడు, వాడి గురించి ఎవరికి తెలియదు. వాడు బ్రతకాలి అంటే దేవుని నోట నుండి వచ్చే మాట మనం వినాలి. ఎందుకు వాక్యం వినాలంటే, నా లోపల మరుగై ఉన్న, ఈ శరీరములో మరుగై ఉన్న నేను బ్రతకటానికి, నేను బ్రతకటానికి అంటే ఆత్మరూపములో ఉన్న నేను నా శరీరం బ్రతకటానికి ఉదయం తింటున్నాను, మధ్యాహ్నం తింటున్నాను, నైట్ తింటున్నాను. ఏది? ఈ బాడీ బ్రతకటానికి. మనం చేసే ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, డైట్ కానీ, మనం తీసుకునే ఫుడ్ కానీ, ప్రతిదీ ఈ శరీరం బ్రతకటానికే. కానీ మీరు చూస్తున్నారు కదా, 60, 70, 80, 90 సంవత్సరంలో ఈ బాడీ ఏమైపోతుంది? చనిపోతుంది.
చనిపోయిన బాడీని ఒకవైపు చూడు, దాన్ని మట్టిలో పెడుతున్నారు. దానికోసమే ఎండ వాన లేకుండా నువ్వు పరుగులెత్తుతున్నావు, మందిరానికి రాకుండా నువ్వు పరుగులెత్తుతున్నావు. నీ జీవిత కాలమంతా ఆ మట్టిలో మట్టి అవుతున్న ఆ యొక్క మట్టి బొమ్మ కోసం కష్టపడుతున్నావు. కానీ అందులో మరుగై ఉన్న నువ్వు ఇంపార్టెంట్. నేను చెప్తున్నాను, నువ్వు ఆత్మరూపంలో ఉన్నావు. ఆ ఆత్మ బ్రతకటానికే దేవుని నోట నుండి వచ్చే మాట వినాలి. ఆ మాటేనండి మన ఆత్మలోనికి వస్తుంది. మన చెవులో దూరి మన మనసులోనికి వెళ్ళి మూలిగలలో పనిచేస్తుందంట, మనసులో పనిచేస్తుందంట, ఆలోచనలో పనిచేస్తుందంట. అక్కడ నుంచి నెమ్మదిగా నీ అంతరంగ ఆత్మలోనికి, నీ స్పిరిట్లోనికి దేవుని మాట వెళ్ళి నీ కడుపులో అంటే నీ అంతరంగ ఆత్మలో పనిచేసినప్పుడు నీ ఆత్మలో ఉన్న భయము, దిగులు, చింత ఇవన్నీ పోయి విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, సమాధానం, ఆత్మ ఫలములన్నీ నీ ఆత్మలో నుండి బయటికి వస్తుంది. చాలామంది ఆత్మను ఆహారము లేక చంపుకుంటున్నారు. వారు చాలా బాధపడతారు, నేను చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరు చాలా అదృష్టవంతులు మీరు ఇటువంటి మాటలు వినటానికి. మీరు చాలా ధన్యులు ఇటువంటి బోధ వినటానికి. నేను చెప్తున్నాను, దేవుడంట తన బిడ్డలతో మాట్లాడటానికి ఇష్టపడతాడంట. నీకు అందించవలసిన మాటను ఎవరో ఒకరి ద్వారా నీ దగ్గరికి పంపిస్తాడంట. నీ జీవితంలో ఏం జరగాలనో అది జరిగించటానికే దేవుడు తన మాటను పంపిస్తున్నాడు. ఆ మాటను నువ్వు లోపలికి తీసుకోవాలి. ఫస్ట్ దేవుని మాటే నీకు వస్తుంది. ఆశీర్వాదాలు కానీ డబ్బులు కానీ ఏది ఫస్ట్ రాదు. ఫస్ట్ మన చెవికి వచ్చేది ఏదంట? దేవుని మాట. మీరు బైబిల్ అంతా చూడండి.